అభివృద్ధి కావాలంటే, నెల్లూరు జిల్లాకు పూర్వ వైభవం రావాలంటే ఎంపీగా ప్రభాకర్ రెడ్డి గారిని, ఇటు ఎమ్మెల్యేగా నారాయణ గారిని గెలిపించాలని చెప్పేసి నెల్లూరు నగరం అలాగే నెల్లూరు పార్లమెంట్ ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను.
రాజా హలో
జై హింద్. Thank you.
రాగొచ్చు లోగో మంచి
ఇక్కడ ఎక్కువగా డాక్టర్లు ఉంటారు.
చిన్న
ఆల్మోస్ట్ 90% ఆఫ్ the ఏరియాలో డాక్టర్లు ఉంటారు. గతంలో కూడా ఒక 20 రోజుల క్రితం ఈ ఏరియాలో దాదాపు ఒక 70 మంది డాక్టర్లని వర్క్లో రావడం జరిగింది. ఈరోజు కూడా అదేవిధంగా డాక్టర్లు వర్క్లో రావడం అవసరమైన ఉద్దేశంతో ఎంపీగా కంటెస్ట్ చేసే ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసే గారు, నారాయణ గారు.
అవునన్నా, నీ లోగో ఏడో ఉంది.
మీ అందరూ తెలుసు, 2014 నుంచి 2018 దాకా
ఏందన్నా గుంపులు గుంపులు పెట్టేస్తారు.
నా చిన్న
నెల్లూరు సిటీని ఏ విధంగా డెవలప్ చేసింది. దాదాపు ఏదైతే టేకప్ చేసే వాటిలో చాలా పనులు పూర్తయినాయి, కొన్ని 90% పూర్తయినాయి, ఇంకా ఒక 10% చేయాల్సింది. ఎందుకంటే ఇప్పుడు ఎవరికైనా జబ్బులు వచ్చేదానికి కారణం రెండు: తినే తిండి, తాగే నీరు.
నువ్వు చెయ్యొస్తుందన్నా నరేష్ అన్న.
ఆ తాగే నీరు మన చేతిలో ఉంటుంది. ఎందుకంటే నెల్లూరు పక్కన మనకందరూ తెలుసు సోమశిల డ్యామ్ ఉంది,
నాకు నా ముందర ఫోన్ వస్తుంది, నీకు చెప్తే నీకు అర్థం కాదు. నీకు నీ ముందర నాకు ఫోన్ వస్తుందంటే
అక్కడి నుంచి పెన్నా రివర్ ప్రవహిస్తుంది.
ఆయన ఇచ్చి నీ ఫోన్ నీ ఫోన్ ఆతా దేకో తుమ్మి.
అందుకనే పెన్నా రివర్ నుంచి అంతకుముందు వాటర్ డ్రా చేసేవాళ్ళు. ఎండాకాలం వాటర్ కిందకు పోవటం వల్ల బురద నీళ్ళే రావటం, దానివల్ల కలుషితమైన వాటర్ అవుతుందని సంగం బ్యారేజ్ నుంచి యాక్చువల్గా 550 కోట్లతో పైప్ లైన్లు వేసి యాక్చువల్గా నెల్లూరు సిటీ మొత్తం వాటర్ లైన్ చేసాం. 3 వార్డులకు అప్పుడైతే కనెక్షన్స్ కూడా ఇచ్చాం. ఇంకా కొన్ని వార్డులకు ఇవ్వాల్సింది, అది 10% పని. నిజంగా అది ఇచ్చేస్తే మనకు సంగం బ్యారేజ్ నుంచి 365 రోజులు స్వచ్ఛమైన నీరు వస్తుంది.
వెనకన్నా ఇక్కడ వచ్చి చూడు, చెప్తా, నీకు చెప్తే అర్థం కాదు.
నరేష్ అన్న వేలు వస్తుంది.
నాకు ఫోన్ వస్తుంది అంటుంటే నువ్వు
తాగే నీరు, తినే తిండి వల్లనే జబ్బులన్నీ వచ్చేది. సో ఆ రోజు మంచి నీరు ఇవ్వటం వల్ల వాళ్ళకి వచ్చే జబ్బులు సగం తగ్గుతాయని యాక్చువల్గా ఆ ప్రాజెక్ట్ టేకప్ చేసాం.
అరే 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 నీకు ఎస్ఐ
దాన్ని ఇన్కంప్లీట్గా ఉంచారు, రాగానే పూర్తి చేయడం జరుగుతుంది.
కొద్దిగా పైకి ఎత్తురా.
అదేవిధంగా డస్ట్ అనేది కూడా ఉండకూడదు.
అవునా, లోగోలు కనిపించలే అసలు, నాది అసలు కనిపించలే.
డస్ట్ అనేది ఉండకుండా అంటే end to end roads పెట్టాం. ఎండ్ టు ఎండ్ రోడ్స్ 710 కోట్లతో యాక్చువల్గా నెల్లూరు సిటీని మొత్తం డెవలప్ చేసాం, ఎండ్ టు ఎండ్ రోడ్స్. ఆ ఎండ్ టు ఎండ్ కాన్సెప్ట్ ఏంటంటే డస్ట్ లేని నగరం ఉండాలి అనే ఉద్దేశం. ఈ విధంగా దోమలు లేని నగరం ఇంకోటి, మనుషులకు వచ్చే మలేరియా అలాంటి జబ్బులు మెయిన్గా ఈ దోమల వల్ల. దోమలు లేని నగరం చేయాలంటే ఖచ్చితంగా ఒకటే మార్గం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. ఏం చేసినా దోమలు పోవు. ఈ మందు కొట్టడం, కాలువలు తీయటం ఇవన్నీ టెంపరీ. ప్రతి ఇంటి నుంచి వచ్చే వాటర్ డ్రైనేజ్ ఎలక్ట్రిసిటీని భూమి లోపల పైపుల నుంచి బయటకు వెళ్ళిపోతే ఎండ్ కాలంలో నీళ్ళు ఉండవు, నీళ్ళు ఉన్నప్పుడు మురుగు ఉండదు, మురుగు ఉన్నప్పుడు బతకవు.
పైకెత్తు.
అలాంటి సిస్టమ్ని 550 కోట్లు తెచ్చాం. అది కూడా 10% వెళ్ళిపోయినాయి. నేను అందరూ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మీ అమూల్యమైన ఓటుని ఎమ్మెల్యేగా నేను కంటెస్ట్ చేస్తున్నాను, నాకు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ గారు కంటెస్ట్ చేస్తున్నారు. మా ఇద్దరికి వేస్తే ప్రతి నగరం, ఏ నగరం అయినా లేదా ఏ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ అయినా, ఏ జిల్లా అయినా, ఏ రాష్ట్రం అయినా డెవలప్ కావాలంటే ఖచ్చితంగా కేంద్ర సహాయం కావాలి, రాష్ట్ర సహాయం కావాలి. మా ఇద్దరికి వేస్తే ఆయన ఎంపీగా కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తారు, నేను రాష్ట్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తాం. నెల్లూరుని భారత్
ఏరియా కోదాడ ఏరియాలో డాక్టర్స్
లోగో లోగో పైకెత్తు క్రాంతి.
కొంచెం పైకి ఎత్తండి, ఏం కాదు, ఎత్తండి.
90% ఆఫ్ the ఉండే క్లినిక్స్లో
కావాలన్నా అసలు లోగోలు రావట్లేదు, మీది
చెయ్యి
డాక్టర్స్ అసలు లేకుండా
కూడా కనిపించలేదు. తిరుమల కొద్దిగా ఉడ్డాను. ఓకే.
లోగో రావట్లా.
ఇక్కడ పర్సనల్గా డాక్టర్స్ని కలిసి రేపు మన గవర్నమెంట్ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చేటప్పుడు ఇంకా సమస్యలు ఏమైనా ఉన్నాయా అడుగుతూ, అట్లే రేపు మీరు మమ్మల్ని ఇద్దరిని, నారాయణ సార్ని ఎమ్మెల్యేగా, నన్ను ఎంపీగా గెలిపిస్తే మీ సమస్యలు, చిన్న చిన్న సమస్యలు ఏదో
కొంచెం పైకి ఎత్తవా?
క్రాంతి కొద్దిగా పైకెత్తు.
చెప్పినవి కూడా తప్పకుండా మేము తీరుస్తాము.
ఏమైనా పైకెత్తన్నా.
మీకు డాక్టర్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వంలో ఏదైనా ఇబ్బందులు ఉన్నాయో ఇవన్నీ తీర్చేదానికి డైరెక్ట్గా డాక్టర్స్ని కలిసి ఈరోజు ఒక విధంగా డాక్టర్ని కలవడం ఒక విధంగా మా క్యాంపెయినింగ్ కూడా.
క్రాంతి పైకెత్తు లోగో. ఓకే, కొంచెం.
ముస్లిం సోదరులు సోదరులు మనకు అందరికీ రంజాన్ శుభాకాంక్షలు.
Thank you.
ముస్లిం సోదరులకి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈరోజు నెల్లూరు అదృష్టం చేసుకుంది ఎమ్మెల్యేగా నారాయణ గారు, ఎంపీగా ప్రభాకర్ రెడ్డి గారు. అభివృద్ధి అంటే ఏమిటో నారాయణ అనేది ప్రతి ఇంట్లో ఉంది. ఒక మంచినీళ్ళు, ఒక అదే రకంగా ఒక దైవ కార్యక్రమాలు సొంత డబ్బులు వెచ్చించడంలో చేసడం ఎవరంటే ఒక ప్రభాకర్ రెడ్డి గారిని పేరు ఉంది. ప్రభుత్వం అంటే మర్డర్లు చేయడం కాదు, ప్రభుత్వం అంటే దోచుకోవడం కాదు, ప్రభుత్వం అంటే దాచుకోవడం కాదు, ప్రభుత్వం అంటే రౌడీజం చేయడం కాదు, ప్రభుత్వం అంటే దొంగ కేసులు పెట్టడం కాదు.
Kranti పైకెత్తు.
ప్రభుత్వం అంటే ఎలా ఉండాలో చంద్రబాబు నాయుడిని, నారాయణ గారిని చూసి నేర్చుకోమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేస్తున్నారు. అదే రకంగా ప్రజాసేవ ఎలా చేయాలో వేమిరెడ్డి ప్రభాకర్ గురించి తెలుసుకోమని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేస్తున్నా. ఈరోజు నారాయణ గారి పేరు చెప్తే మేము ఏ రోజు చెప్పాము, ప్రతి ఇంటిలో మేము నారాయణకి ఓటేస్తాం, ఈసారి తప్పకుండా వేస్తామని చెప్తున్నారు. అదే రకంగా ప్రభాకర్ రెడ్డి కదే చెప్తున్నారు. నెల్లూరులో 1,00,000 ఓట్ల మెజార్టీ నారాయణ గారు రావడం ఖాయం, పార్లమెంటుకి 5 లక్షలతో వేమిరెడ్డి ప్రభాకర్ రావడం ఖాయం అని కూడా తెలియజేస్తున్నారు.